ఒక 3 డేస్ బ్యాక్ కోస్గి బస్ స్టాండ్లో మొబైల్ ఫోన్ పోయిందని చెప్పేసి అని బుజ్జిబాయ్ అని ఒక ఆమె, కోస్గి ఆమె కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద మేము కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాము. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే కూడా 3rd తారీఖు నాడు కూడా ఇంకో మొబైల్ పోయిందని చెప్పేసి వేరే వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు. వీటిని పెట్టి మేము పరిశోధన చేస్తున్న క్రమంలో నిన్న ఈవినింగ్ ఎల్లప్ప అని ఒక అతను, అరవింద్ అని, వీళ్ళిద్దరు కూడా తమ ఆటోలో వచ్చి సస్పిషియస్ సర్కమ్స్టాన్స్లో అక్కడ బస్ స్టాండ్ ఉండే వాళ్ళని విచారించి చేస్తే ఈ మొబైల్ ఫోన్లు రికవర్ అయినాయి. మా క్రైమ్ పార్టీని రిమాండ్ తరలించడం జరుగుతుంది. ఇట్టి పనిని, అంటే ఇట్టి కేసును ఛేదించడంలో మా ఎస్పీ గారి సూచనలు వీటి మేరకు అండ్ మా ఇన్స్పెక్టర్ దస్సు నాయక్ అండ్ ఎస్ఐ కోస్గి వెంకటరమణ వాళ్ళ ఆధ్వర్యంలో జవాన్లు రాఘవేందర్ రెడ్డి అండ్ నరసింహులు ఈ క్రైమ్ పార్టీ వీళ్ళు చేశారు. వాళ్ళకు కూడా త్వరలో రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇట అంటే మేము మళ్ళీ ఫర్దర్ ఈ ఏదైతే 7 ఫోన్లు ఉన్నాయో ఇంకా గుర్తింపు చెందనివి, వాటిని మేము ఎవరైతే ఉన్నారో ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వేరే చోట్ల క్రైమ్ అయి ఉంటే వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి ఆ మొబైల్ ఫోన్లు చట్ట ప్రకారంగా వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది. పిఆర్ పంపాల్సి వస్తుంది. నువ్వు కూడా వీడియో
వీడియో తీయమని చెప్పి.
సార్ ఇక్కడ.